హుకుంపేటకు చెందిన శ్రీ స్వామి వివేకానంద సేవా భారతి ట్రస్ట్ ఆధ్వర్యంలో ఉత్తమ సేవా అవార్డును అందుకున్న హుకుంపేట ప్రాథమిక సహకార పరపతి సంఘం సిఇఓ వడ్డెడ రాంబాబును సొసైటీ కార్యాలయంలో హుకుంపేట సొసైటీ కార్యాలయం ట్రస్ట్ అధ్యక్షుడు బొబ్బల బ్రహ్మాజీరావు, కార్యదర్శి ఈరంకి రఘుభూషణ్ ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమంలో ఏఎంసీ చైర్మన్ మార్ని వాసుదేవరావు, హుకుంపేట సొసైటీ అధ్యక్షుడు బొప్పన శ్రీనివాస్, పర్సన్లు సోమ్ వినాయక్, మద్దిపాటి సత్యనారాయణ ప్రసాద్, మాజీ అధ్యక్షులు, గ్రామ పెద్దలు చేతుల మీదుగా రాంబాబును దుశ్శాలువలతో, జ్ఞాపికలతో సత్కరించి అభినందనలు తెలియజేశారు. భవిష్యత్తులో రైతులకు మరిన్ని మంచి సేవలు అందించి అందరి ప్రశంసలు పొందాలని ఆకాంక్షించారు. దుద్దుపూడి రామకృష్ణ, పెండ్యాల రామకృష్ణ, బొప్పన అప్పారావు, బొప్పన సుబ్బారావు, బొప్పన నాగేశ్వరరావు, వల్లేపల్లి సుబ్రహ్మణ్యం, పసలపూడి శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు. అనంతరం అమలాపురానికి చెందిన వేమాని నాగలక్ష్మి భగవతారణిచే పార్వతీ పరిణయం హరికథ కార్యక్రమం జరిగింది.
అత్యధిక వ్యవసాయ రుణములు రాజమహేంద్రవరంలో మంజూరు చేసి ఉత్తమ సొసైటీ అవార్డు కైవసం. 15/8/2025న ఆంధ్ర రాష్ట్ర ఉత్తమ పిఎస్సిఎస్ సిఇఓగా అవార్డు పొంది హుకుంపేట గ్రామ అభివృద్ధి కీర్తిని దశ దిశలా వ్యాప్తి చేసిన నేటి తరుణం. ఈ సందర్భంగా శ్రీ స్వామి వివేకానంద సేవా భారతి హుకుంపేట తరపున అధ్యక్షులు శ్రీ బొప్పన బ్రహ్మాజీరావు ద్వారా శ్రీ రాంబాబు గారికి అందిస్తున్న సన్మాన జ్ఞాపిక.
Thank you sir, thank you.